ఈ బట్టలు ఉన్నాయి కదండి, అసలు అమ్మాయిలకి నిజంగా ఎన్నున్నా సరిపోవు. అయితే నేను బయట చూసాను, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లోనే ఉన్నాయి, కానీ ఇక్కడ థౌజండ్ రూపీస్ ఉంది. ఇంకా ఈ నైట్ వేర్ అయితే నాకు ఎన్నిసార్లు చూసినా తీసుకోవాలనిపిస్తుంది. ఇలాంటివి ఆల్రెడీ ఉన్నాయి నాకు, అయినా కూడా మళ్ళీ ఉన్నాయి కదా. ఈ అసలు ఈ మోడల్స్ చూసి నేను చేయించుకోవచ్చు అనుకుంటే. ఇదైతే ఎంత బాగుందో, లిప్ గ్లాస్ అనమాట. ఉన్నాయి. ఇక్కడ మాత్రం టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడే అంట. ఇక్కడ చాలా బాగున్నాయి, ఎంత కలెక్షన్ ఉందంటే అసలు. ఈ ఈ ఫ్రాక్స్ చూసారు కదా, లాంగ్ ఫ్రాక్స్, ఇవి సెవెన్ హండ్రెడ్ అంట. కానీ నాకేం తెలుస్తుంది నేను ఏమేమి తీసుకున్నాను. అమ్మో మా చెల్లెళ్ళు మళ్ళీ ఇయర్ రింగ్స్ పైన పడ్డారు అనుకున్నాను, కాకపోతే అక్కడ తొందరగానే బయటపడ్డాము. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజ్ రింగ్స్ పెట్టుకొని ఒక్క రింగ్ పెట్టుకుంటే చాలు హ్యాండ్కి చాలా బాగుంటుంది. కానీ ఫైనలీ అలా ఓపిక అంతా పోయాను. ఇది మంచి బ్రాండెడ్దేనండి, కానీ చాలా తక్కువ కాస్ట్కి అనమాట. బాగున్నాయి కదా. ఇంకా ఈ ఈ పలాజో ప్యాంట్స్ మా సిస్టర్ తీసుకుందనమాట. అండ్ బ్రేస్లెట్ కూడా ninety nine one ninety nine and ninety nine rupees పడింది. ఇది ఇంకో ఇంకో సిస్టర్ తీసుకుందండి. లోపల నుంచి పెట్టేసుకొని పెట్టేసుకోవడమే, జస్ట్ స్కిన్కి ఇలా. ఇప్పుడు మనం అటు ఇటు వంగినా అస్సలు కనిపించదు అనమాట. సో నగలకు కూడా పెట్టుకోవచ్చు, నగలు అటు ఇటు వెళ్తుంటాయి కదా అలా. సో ఈ టాప్స్ ఈ టాప్ వచ్చి త్రీ హండ్రెడ్ పడిందండి. చూపించాను కదా మీకు, కాస్ట్లు కూడా పక్కన చూపి. ఈ బట్టలు ఉన్నాయి కదండి, అసలు అమ్మాయిలకి నిజంగా ఎన్నున్నా సరిపోవు. ఆల్రెడీ నేను బాగానే స్టిచ్ చేసుకుంటున్నాను నా సొంతగా, బట్ స్టిల్ ఇంకా రెడీమేడ్లో ఇంకేమైనా బాగుంటాయా అని చెప్పి చూడడానికి కమర్షియల్ స్ట్రీట్కి వెళ్ళామన్నమాట. నేను బెంగళూరు వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. మా చెల్లి వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు ఎప్పటి నుంచో. సో మా చెల్లి చెప్పిందనమాట, ఇక్కడ కమర్షియల్ స్ట్రీట్ చాలా బాగుంటుంది వెళ్దామని చెప్పి. ఫస్ట్ వెస్ట్ సైడ్కి వెళ్ళామండి. వెస్ట్ సైడ్ ఇలాంటి మాల్స్లో చాలా చాలా బాగుంటాయండి బ్రాండెడ్ క్లోత్స్. కానీ కొన్ని కొన్ని మనం ఎఫర్ట్ చేసేటట్టు ఉంటాయి, కొన్ని మనం ఎఫర్ట్ చేయలేని విధంగా ఉంటాయి. ఇక్కడ చూసారా, ఇలాంటి పెలాజోస్ అయితే నేను బయట చూసాను టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లోనే ఉన్నాయి, కానీ ఇక్కడ థౌజండ్ రూపీస్ ఉంది. ఇంకా ఈ నైట్ వేర్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ ఉందండి పెయిర్. బయట సిక్స్ సెవెన్ హండ్రెడ్కి వస్తున్నాయి మనకి. ఈ సీమ్లెస్ ప్యాంటీస్ కానీ బ్రాస్ కానీ ఇవన్నీ అయితే థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. ఇంక ఈ బుట్టలు చూసారా, బయట రెడ్ హ్యాండ్మేడ్ అని చెప్పి ఇక్కడ మూడు నాలుగు వేలు పెట్టి అమ్మేస్తున్నారు ఈ బుట్టలేమో. షోపీస్ ప్లాన్స్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, ఎంత కాస్ట్లీ ఉన్నాయో ఈ మాల్లో. కాకపోతే కొన్ని ప్లాంట్స్ మాత్రం ఎంత రియలిస్టిక్గా ఉన్నాయో, ఈ ఫ్రూట్స్ ప్లాంట్స్ కానీ లేకపోతే ఈ లీవ్స్వి కానీ చాలా బాగా అనిపించాయి చూడడానికి మాత్రం. అందుకే అనుకుంటే ఎంత క్లాసీగా ఉంటుంది, మనీని బట్టే ఉంటాయి కదా కొన్ని. కానీ మాల్లో చూసే మోడల్స్ మాత్రం నాకు చాలా నచ్చుతాయండి. డ్రెస్సెస్ నేను ఒక ఐడియా పెట్టుకుంటాను అనమాట ఇలాంటి మాల్స్కి వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అని. ఇలా ఒక జ్యూస్ తాగి ఫైనలీ స్ట్రీట్స్ పైన అయితే పడ్డాం. ఇక్కడ ఫస్ట్ చూసింది మేము ఇయర్ రింగ్స్ అండి. ఎంత బాగున్నాయంటే ఇయర్ రింగ్స్. కాకపోతే కాస్ట్ మాత్రం చాలా చీప్ ఉన్నాయని మాత్రం చెప్పలేను. ఒక్కో ear ring two ninety five three hundred అలానే చెప్పాడనమాట ఫస్ట్ మేము చూసిన ఇయర్ రింగ్స్ షాప్లో మాత్రం. ఇవన్నీ two ninety five three hundred అలా చెప్పాడు. మాకు కొంచెం ఎక్కువే అనిపించింది, ఎందుకంటే ఇంకా చాలా తక్కువ ఉంటాయి. ఇవి చూసారా, కొరియన్ స్టైల్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇలాంటివి నేను డిఐవైస్ కూడా చాలా చూసాను, బాగున్నాయి కదా, ట్రెండీగా ఉంటాయి అన్నమాట మనము డిఫరెంట్ అవుట్ఫిట్స్ వేసుకున్నప్పుడు.
నెక్స్ట్ ఇంకా వేరే దగ్గరకు వచ్చామన్నమాట. ఇయర్ రింగ్స్ ఇక్కడ మాత్రం చాలా తక్కువ ఉన్నాయండి. చూసారా, ఇయర్ రింగ్స్ అన్నీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉన్నాయి. కిందవి నైంటీ నైన్ రూపీస్ అనమాట. చాలా బెస్ట్ అనిపించాయండి. నేను ఇందులో కొన్ని తీసుకున్నాం మేము, నేను మా సిస్టర్స్. చాలా చాలా బాగున్నాయి. లోపలికి వచ్చి చూస్తే ఇక్కడ నైంటీ నైన్లో కూడా ఉన్నాయన్నమాట. షాప్లో వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇంకా బ్రేస్లెట్స్, ఇయర్ ఇయర్ రింగ్స్, తర్వాత చేతికి పెట్టుకునే రింగ్స్ చాలా చాలా ఉన్నాయి. ఈ పర్ల్స్ అయితే నాకు ఎన్నిసార్లు చూసినా తీసుకోవాలనిపిస్తుంది. ఇలాంటివి ఆల్రెడీ ఉన్నాయి నాకు, అయినా కూడా మళ్ళీ తీసుకోవాలనిపిస్తుంది చూస్తుంటే. బాగున్నాయి కదా, నాకు ఎలా ఉన్నాయి చెప్పండి. ఇవైతే ఇవి నైంటీ నైన్ రూపీసే అండి. మీరు నమ్ముతారో నమ్మరో, just ninety nine rupees. White colour, కొన్ని అవుట్ఫిట్స్కి చాలా బాగుంటాయి అలాంటి ఇయర్ రింగ్స్. ఈ క్లిప్స్ కూడా వచ్చి థర్టీ రూపీస్ అని చెప్పాడు అనమాట. ఈ రింగ్స్ చూసారా, ఇవి ఇయర్ రింగ్స్ అంట, బ్యాంగిల్స్ కన్నా పెద్దగా ఉన్నాయి, ఏంటో మరి. అయినా కొంతమందికి బాగానే ఉంటాయిలేండి. ఈ రింగ్స్ చూసారా, హ్యాండ్ రింగ్, ఇది ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది, నేను తీసుకున్నాను అనమాట. ఇంకా ఈ రింగ్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయండి. కాస్ట్ ఎంతో గెస్ చేస్తారా? లాస్ట్లో చెప్తాను, ప్లీజ్ don't miss it. ఇవన్నీ రింగ్స్ చాలా బాగున్నాయి కదా. ఈ అసలు ఈ మోడల్స్ చూసి నేను చేయించుకోవచ్చు అనుకుంటే, ఇదైతే ఎంత బాగుందో, లిప్ గ్లాస్ అనమాట. సో ఈ హ్యాండ్ బ్యాగ్స్ చూసారా, కాకపోతే నాకు ఈ హ్యాండ్ బ్యాగ్స్ కాస్ట్ వాళ్ళు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్పారనమాట. నాకు మీషోలోనే బెటర్ అనిపించిందండి. నెక్స్ట్ నాటీ అనే షాప్కి వచ్చాము. ఇక్కడ చూసారా, ఇవన్నీ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో ఉన్నాయి. సో చాలా బాగుంటాయండి. అంటే నాకు సెట్ అవ్వకపోవచ్చు, బట్ కాలేజ్ వెళ్ళే అమ్మాయిలకి మాత్రం ఇలాంటివి చాలా బాగుంటాయి. ఇక్కడ ఇలాంటివి చాలా వేసుకుంటారనమాట, చాలా ట్రెండీగా ఉంటాయి ఇలాంటివన్నీ. జాకీ టీ షర్ట్ వేసుకొని వేసుకుంటారు ఇలా చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ని చూసాను ఇక్కడ. సో ఇక్కడ కొన్ని కొన్ని షర్ట్స్ చూసామండి. అంటే నాకు సెట్ అయ్యేవి కొంచెం ట్రెండీగా ఉండేవి మాత్రం నేను చూసుకున్నాను. సో ఇవ ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. సో ఈ సీమ్లెస్ బ్రా చూసారు కదండి, ఇది టీ షర్ట్స్ మీదకి చాలా బాగుంటుంది. సో నేను మాల్లో చూసినప్పుడు ఇది ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి, ఇక్కడ మాత్రం టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడే అంట. ఇక్కడ చాలా బాగున్నాయి, ఎంత కలెక్షన్ ఉందంటే అసలు. ఈ ఈ ఫ్రాక్స్ చూసారు కదా, లాంగ్ ఫ్రాక్స్, ఇవి సెవెన్ హండ్రెడ్ అంట. కానీ నాకెందుకో ఇవన్నీ వీటన్నిటికంటే నాకు నేను సొంతగా నేను స్టిచ్ చేసుకొని ఫిట్టింగ్ ఉన్నవే నాకు బెటర్ అనిపించింది. సో అలా షాపింగ్ చేసి చేసి ఫైనల్లీ ఆకలేసి మళ్ళీ ఫుడ్ దగ్గరకు వచ్చాం. ఇంకా ఈ ఫుడ్ ఎప్పుడు రొటీన్గా ఈ బిర్యానీలు ఇవే ఎందుకని చెప్పి ఇలా డిఫరెంట్గా ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఎక్కువ చాట్ ఐటమ్స్ ఇలా గోబీ మంచూరియా అలా ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఎంతైనా సిస్టర్స్తో బెస్ట్ డేట్ అండి ఇది, షాపింగ్కి అట్లా వెళ్ళడం సిస్టర్స్ అందరు కలిసి. కాకపోతే బిల్లు మాత్రం హస్బెండ్స్కే అనుకోండి. కానీ అప్పుడప్పుడు ఇలా ఒక రిట్రీట్ తీసుకోవాలి మనం కూడా, పిల్లల్ని హస్బెండ్ని వదిలేసి హ్యాపీగా అలా సిస్టర్స్తో ఒక డే అంతా షాపింగ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ నాకైతే చాలా చాలా బాగా అనిపించింది చాలా డేస్ తర్వాత. ఒక విషయంలో ఈ రెస్టారెంట్ వాడిని మెచ్చుకోవాలండి. మాకు భేల్పూరి నచ్చలేదు, అదొక డిఫరెంట్ స్మెల్ వస్తుంది అంటే సరే అని చెప్పి ఆ ఐటమ్ని క్యాన్సిల్ చేసి దానికి బిల్లు కూడా వేయలేదన్నమాట.
సో మిగతా మాకు నచ్చిన ఐటమ్స్కి మాత్రమే బిల్ వేశాడు, అది మాత్రం నచ్చింది. సో ఫైనల్లీ కష్టపడి లాస్ట్ ఐటమ్ పావుబాజీ మొత్తం తినేసాక బయటపడ్డామన్నమాట. సో ఇక్కడ ఇవి ట్రెడిషనల్ డ్రెస్సెస్ అండి, ట్రెడిషనల్ పంజాబీ డ్రెస్సెస్ అనమాట. మొత్తం మెటీరియల్సే ఇవన్నీ, రెడీమేడ్ అనమాట, రెడీమేడ్ స్టైల్. ఒక్కో పేరు ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పాడు, అంటే డ్రెస్ ప్యాంటు చున్నీ కలిపి. మేమైతే అవి తీసుకోలేదు. సో ఈ ఫ్రాక్ చూసారా, టూ ఫిఫ్టీ రూపీసే అంట, చాలా బాగుంది వైట్ ఫ్రాక్. కాకపోతే మన సైజ్ కాదు కదా, ఏం చేస్తాం, తీసుకోలేదు, వదిలేసాను. ఇంకా వేరే సైజ్ లేదని చెప్పాడు. ఇదైతే హండ్రెడ్ రూపీసే అంట ఈ స్కర్ట్స్ అన్నీ. నేను ఒకటి తీసుకున్నాను. ఇంతకీ నేను ఎన్ని చూపిస్తున్నాను, నేను ఏమేమి తీసుకున్నానో అని మీకు కూడా ఉంది కదా కుతూహలం. ప్లీజ్ వెయిట్, లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది నేను ఏమేమి తీసుకున్నాను. అమ్మో మా చెల్లెళ్ళు మళ్ళీ ఇయర్ రింగ్స్ పైన పడ్డారు అనుకున్నాను, కాకపోతే అక్కడ తొందరగానే బయటపడ్డాము. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ చూసానండి, నాకు అంత మంచిగా అనిపించలేదు. ఇవి చూసారా, ఇవైతే చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ చూసామన్నమాట. ఫైన్ ఇక లేకపోయినా ఇంకా అలా స్ట్రీట్స్ తిరుగుతూనే ఉన్నామన్నమాట. మొత్తం చూసాను. ఇక్కడ చూసారా ఎన్ని పలాజోస్ ఉన్నాయో. నేను మీకు నేను మీకు ఒకసారి చెప్పాను కదా బెంగళూరులో ఎక్కువ పలాజోస్ యూజ్ చేస్తారని, అందుకే ఇంత కలెక్షన్ ఉంది. మొత్తం పలాజోసేనండి ఇక్కడ, మొత్తం పలాజోసే. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అనమాట. మీరు క్లిప్స్ అనుకున్నారు కదా, చాలా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్, హ్యాండ్ రింగ్స్ యాక్చువల్గా. సో ఎంత బాగున్నాయో. ఇక్కడ సీరియల్స్లో అలా చూపిస్తారు కదా, కొంచెం పెద్ద పెద్ద రింగ్స్ పెట్టుకొని, ఒక్క రింగ్ పెట్టుకుంటే చాలు హ్యాండ్కి చాలా బాగుంటుంది. కానీ ఫైనలీ అలా ఓపిక అంతా పోయేదాకా స్ట్రీట్స్ అన్నీ తిరుగుతూ తిరుగుతూ లాస్ట్కి చెప్పులు తీసుకున్నామండి. హీల్ అయితే చాలా బాగున్నాయండి. ఫైనలీ మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా డిస్ప్లే పెట్టామన్నమాట, అందరం తీసుకున్నామండి. మీకు చూపించాలి కదా మరి. చూడండి, ఇది నేను రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నాను. దీనికి నేను ఒక లెహెంగా సెట్ చేయాలి, మీకు చూపిస్తాను ముందు ముందు ఎలా స్టిచ్ చేస్తానో. తర్వాత ఈ పలాజో ప్యాంట్ అనమాట, ఇది జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పడింది నాకు. ఈ టాప్ చూసారు కదా, నాటి అనే షాప్లో తీసుకున్నాను నేను, నాకు త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. ఈ టాప్ నాకు చాలా నచ్చిందండి. అంటే ఇది కొంచెం ఫిట్ చాలా లూజ్ ఉంటుంది కానీ ట్రెండీ ఉంటుంది అనమాట. సో ఇంకా ఈ పెప్లం టాప్ తీసుకున్నాను అనమాట. ఈ పెప్లం టాప్ అయితే నాకు టూ హండ్రెడ్ రూపీస్ పడింది అంతే, చాలా బాగుంది కదా. తర్వాత ఈ హెచ్ అండ్ ఎమ్ ప్యాంట్ కోసం అని చెప్పి ఇలా షార్ట్ టాప్ తీసుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో ఈ ఈ స్టైల్ ట్రై చేద్దామని అనుకుంటున్నాను నేను, అందుకనే ఈ టాప్ తీసుకున్నాను అనమాట. దానికి సెట్ అయ్యే బ్యాగీ ప్యాంట్ ఒకటి తీసుకున్నాను. ఇది మంచి బ్రాండెడ్దేనండి, కానీ చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది, సెవెన్ హండ్రెడ్ రూపీస్కే వచ్చింది. బయట మాల్లో అయితే ఇది చాలా ఎక్కువ ఉండేదన్నమాట. ఇలా సెట్ చేద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. ఎప్పుడు ఇలా బ్యాగీ ప్యాంట్స్ ట్రై చేయలేదు నేను. సో మీకు చూపించాను కదా, అక్కడ ఉన్న స్కర్ట్ ఇది హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇంకా ఈ రింగ్ చూసారా, నాకు చాలా చాలా నచ్చిన రింగ్. ఇంతకీ ఈ రింగ్ ప్రైస్ ఎంతో గెస్ చేయండి, ప్లీజ్ కామెంట్. ఇంకా ఈ బ్రేస్లెట్ కూడా, ఇదైతే వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడింది. నాకు చాలా నచ్చిందండి. మా సిస్టర్ కూడా సేమ్ ఇలాంటిదే తీసుకుంది, తనకు కూడా చాలా నచ్చిందని చెప్పి ఇద్దరం సేమ్ తీసుకున్నాము. తర్వాత నెయిల్ పాలిష్, ఇవన్నీ ఇంకా చాలా సింపుల్ థింగ్స్ మీకు తెలుసు కదా. ఇవి చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఇది లిప్స్టిక్ అనమాట. ఇది వేసుకుంటానో లేదో తెలియదు, బట్ నేనైతే తీసుకున్నాను. అసలు ఈ షేప్ చూసే నాకు చాలా నచ్చింది. సెవెంటీ రూపీస్ మాత్రమే అనమాట.
ఇవి ఇయర్ రింగ్స్ చూసారా? ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి కదా. ఇవి నాకు నైంటీ నైన్ రూపీస్ పడ్డాయండి, బాగున్నాయి కదా. తర్వాత ఇవన్నీ జనరల్ ఐటమ్స్ అనమాట. ఈ షూ చూసారు కదా, జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడ్డాయి ఈ షూస్. ఇవి మా చెల్లి తీసుకుంది. ఈ బ్యాగ్స్ అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో. సేమ్ ప్రైస్ అండి. అమెజాన్లో మీకు మీషోలో కూడా ఇలాంటి బ్యాగ్స్ దొరుకుతాయి. సేమ్ ప్రైస్ త్రీ హండ్రెడ్ రూపీస్లో, త్రీ హండ్రెడ్ రూపీస్ రేంజ్లోనే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఇక్కడే తీసుకున్నాము. నచ్చినవి తీసుకోవడం బెటర్ కదా. అమెజాన్లో మీషోలో అనుకోండి చాలా ఉంటాయి, బట్ ఇలాంటివి మాత్రం మనకి ఒకటి రెండు మాత్రమే ఉంటాయన్నమాట. ఎక్కువ కనిపించవు మనకి సేమ్ ఐటమ్స్ చాలామంది దగ్గర. అందుకే ఇలాంటివి తీసుకోవడం బెస్ట్. ఒక ట్వంటీ థర్టీ రూపీస్ ఎక్స్ట్రా పడినా కూడా చాలా రేట్ డిఫరెన్స్ ఉన్నప్పుడు మాత్రం మనం మీషోలో అమెజాన్లో బుక్ చేసుకోవడమే బెటర్. మా ఇద్దరు సిస్టర్స్ తీసుకున్నారు చెరొకటి. నాకైతే చాలా నచ్చింది. నాకు ఆల్రెడీ ఇలాంటి బ్యాగ్ నేను అమెజాన్లో తీసుకోవడం వల్ల నేను మళ్ళీ తీసుకోలేదన్నమాట. బాగున్నాయి కదా. ఇంకా ఈ ఈ పలాజో ప్యాంట్స్ మా సిస్టర్ తీసుకుందనమాట. అన్నీ సేమ్ టైప్ ఆఫ్ ప్యాంట్స్ అండి, కాకపోతే డిఫరెంట్ మోడల్స్. అన్నీ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ మాత్రమే పడ్డాయి. ఇంట్లో వేసుకోవడానికి చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయన్నమాట. దానిపైన ఇలా పెప్లం టాప్స్ తీసుకుంది. ఈ పెప్లం టాప్స్ కూడా just two hundred two hundred పడ్డాయి అనమాట. Three palazzo pants and three peplum tops same ఆ నాటీ అనే షాప్లోనే తీసుకున్నాం మేము. అక్కడైతే ఎంత కలెక్షన్ ఉందంటే ఆ షాప్లోనే చాలా చాలా టైం పట్టింది. మా సిస్టర్స్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నారు, చాలా బాగున్నాయండి. ఇవి నైంటీ నైన్ రూపీస్ పడ్డాయి ఇయర్ రింగ్స్. ఇంకా ఈ బ్రేస్లెట్ కూడా సేమ్ నాలాంటిదే అని చెప్పాను కదా. ఈ బ్రేస్లెట్ కూడా ninety nine one ninety nine and ninety nine rupees పడింది. ఇది ఇంకో ఇంకో సిస్టర్ తీసుకుందండి. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయి కదా. ఇవి వచ్చి నైంటీ నైన్ రూపీస్ పడ్డాయి అనమాట. తర్వాత ఇవి కూడా ఎంత ట్రెండీగా ఉన్నాయి, కానీ ఇవి టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది చూసారు కదా, ఇది చాలా యూస్ఫుల్ ఐటమ్ అనమాట. మీకు చూపి చూపిద్దామని తీసాను నేను. మనకి డ్రెస్ కానీ లేకపోతే శారీస్కి కానీ కొంచెం అటు ఇటు వెళ్ళకుండా స్టిక్ చేసుకునే ఫ్యాబ్రిక్ ప్లాస్టర్ లాంటిదండి. చాలా బాగుంటాయి ఇవి. అంటే మనకి చాలా కంఫర్ట్ ఇస్తుంది అనమాట. మనం ఏదైనా హెవీగా డ్రెస్ చేసుకున్నప్పుడు నెక్ ఇలా ముందుకి రాకుండా జస్ట్ ఇలా ఫ్యాబ్రిక్కి అంటించి లోపల నుంచి పెట్టేసుకొని పెట్టేసుకోవడమే, జస్ట్ స్కిన్కి ఇలా. ఇప్పుడు మనం అటు ఇటు వంగినా అస్సలు కనిపించదు అనమాట. సో నగలకు కూడా పెట్టుకోవచ్చు, నగలు అటు ఇటు వెళ్తుంటాయి కదా అలా. సో ఈ టాప్స్ ఈ టాప్ వచ్చి త్రీ హండ్రెడ్ పడిందండి. చాలా బాగుంది కదా, జీన్స్ మీదకి అలా చాలా బాగుంటాయి. ఇది మాత్రం థౌజండ్ రూపీస్ లెవెన్ హండ్రెడ్ అలా పడిందండి. చాలా బాగుంది కదా. మా చెల్లి తీసుకుంది. దాని లోపల ఇలా ఇన్నర్ కూడా ఇచ్చాడనమాట. మా చెల్లి జోక్స్ వేస్తుంది నేను అన్నీ చూపిస్తుంటే, అందుకే నవ్వుతున్నాను. ఇంకా ఈ ష్రగ్ ఇవన్నీ కూడా మా చెల్లెళ్ళే తీసుకున్నారనమాట. నేను తీసుకున్నవి ముందు చూపించాను కదా, మీకు కాస్ట్లు కూడా పక్కన చూపిస్తున్నాను చూడండి. ఈ టీ షర్ట్ కూడా చాలా బాగుంది కదా, ఇది కూడా మా చెల్లినే తీసుకుంది. కానీ అన్నీ మనం కూడా వాడేయచ్చు అనమాట. ఈ సబ్స్క్రైబ్.